పంటల బీమా పథకం. నేను గతంలో ఆదిలాబాద్ నుంచి 150 మంది రైతులని ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడికి తీసుకొని వచ్చిన. అప్పుడు ఎట్లుంటుండే అధ్యక్ష, కంచలేసి హైదరాబాద్ కూడా రాలేకపోతుంటివి. కానీ నేను ఆదిలాబాద్ నుంచి రైతులు ఇంటెలిజెన్స్ నిగా ఇంతమంది రైతులు ఎడిపోతున్నారు ఎడిపోతున్నారు అని అంటే మేము తిరుపతి పోతున్నామని చెప్పి హైదరాబాద్కు వచ్చి ఐటీసీ హోటల్లో రైతులని ఉంచి ఉదయం 7 గంటలకు ప్రగతి భవన్ ముట్టడి చేసి లోపల దాకా వచ్చినాం అధ్యక్ష. ఎందుకు వచ్చినాము అని అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఫసల్ బీమాని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తలేదు, రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సిన ప్రీమియం కడతలేదు అని అంటే మా మీద లాఠీ చార్జ్ చేసిండ్రు, నా మీద కేసులు పెట్టిండ్రు, రైతుల మీద కేసులు పెట్టిండ్రు. ఇప్పటిదాకా కేసులు ఎదుర్కొంటున్నాం అధ్యక్ష. పంటల బీమా పెడితే రైతులకు ఎందుకు గొప్ప భరోసా వస్తుందంటే ప్రభుత్వం మీద భారం కూడా తక్కువైతుంది, రైతులకు భరోసా కూడా వస్తుంది. పంటల బీమా పథకం మీరు అమలు చేస్తే ప్రభుత్వం మీద భారం తక్కువైతుంది, రైతులకు కూడా ఎప్పుడు కాలం కలిసి వచ్చినా కలిసి రాకపోయినా, వర్షాలు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఆ బీమాలో కవరేజ్ ఉంది కాబట్టి పంటల బీమా పథకాన్ని అమలు చేయవలసిందిగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.